అందరికీ తెలుసు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయిన నియోజకవర్గాలు ఏమేమి అంటే మంగళగిరి, కుప్పం, పిఠాపురం మరియు పులివెందుల. ఈ యొక్క నియోజకవర్గాలు ఎందుకు ఇంత ఫేమస్ అంటే ఇక్కడ పార్టీల యొక్క అగ్రనాయకత్వాలు పోటీ చేస్తున్నాయి. అందులో భాగంగా ఇంకొక ఫేమస్ అయిన నియోజకవర్గం ఏంది అంటే ఉండి. ఎందుకు అంటే ఉండి అంత ఫేమస్ మనందరికీ తెలుసు కదా. అక్కడ రఘురామకృష్ణరాజు పోటీ చేస్తున్నారు. అక్కడ రఘురామకృష్ణరాజు పోటీ చేయడం వల్ల అప్పటి వరకు ఉండి నియోజకవర్గం ఉందని చాలామందికి తెలియదు. అక్కడ రఘురామకృష్ణరాజు పోటీ చేయడం వల్ల ఉండి నియోజకవర్గం ఉందని మనకైతే తెలిసింది. కాకపోతే ఇక్కడ రఘురామకృష్ణరాజు గెలుపు గెలుస్తాడా లేదా అనేది ప్రధాన విషయంగా మారింది. ఎందుకంటే ఎన్నికలకి కొన్ని రోజుల ముందే రఘురామకృష్ణరాజు టికెట్ టీడీపీ అధిష్టానం అనౌన్స్ చేసింది. ప్లస్ ఏంటంటే ఆయన ఎన్నికలకు కొన్ని రోజుల ముందే టీడీపీలో చేరిండు. పైగా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థిని కాదని చెప్పేసి రఘురామకృష్ణరాజుకి అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఏమాత్రం ఆయనకి టీడీపీ క్యాడర్ సహకరించిందని అయితే మనకైతే తెలియాలి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు అక్కడ పూర్తి స్థాయి టీడీపీ నేత కాదు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కూడా ఆయనకి ఎంత సహకరించింది అనేది మనకైతే తెలియదు. ఈ యొక్క అన్ని అంశాలు బేరీజు వేసుకుంటే రఘురామకృష్ణరాజుకి ఒకవేళ తన టీడీపీ క్యాడర్ కనుక సహకరిస్తే రఘురామకృష్ణరాజు గెలవడానికి సా రఘురామకృష్ణరాజు గెలవడానికి అవకాశం ఉంది. ఒకవేళ టీడీపీ క్యాడర్ సహకరించకపోతే రఘురామకృష్ణరాజు గెలవ గెలవ గెలవడు. ఎందుకంటే అక్కడ ఆయనకి సొంత క్యాడర్ అంటూ లేదు కాబట్టి. ఇంకొక విషయం ఏంటి అంటే మనందరికీ తెలుసు రామరాజు ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థి యొక్క టికెట్ తీసుకొని మరి అక్కడైతే పోటీ చేయడం జరుగుతుంది. ఒకవేళ రఘురామకృష్ణరాజు గెలిచిండనుకో ఇక్కడే శాశ్వతంగా తాత్కాలిక ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతాడు. అప్పుడు తనకి టికెట్ ఉండదని అక్కడ రామరాజు కూడా భావించడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఆయన కూడా రఘురామకృష్ణరాజుని ఓడించడానికే ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఒకవేళ రఘురామకృష్ణరాజు గెలిస్తే అక్కడే అంటిపెట్టుకొని ఆ నియోజకవర్గంలోనే ఎప్పుడు ఉంటాడు కాబట్టి అప్పుడు తన యొక్క రాజకీయ భవిష్యత్తు దెబ్బ తగిలిద్ది కాబట్టి తన సొంత టీడీపీకి సంబంధించిన రామరాజే రఘురామకృష్ణరాజుకి రఘురామకృష్ణరాజుని ఓడించడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఓకే మరి thank you.